ఒకసారి జేఎన్ టాటా గారు 1893వ సంవత్సరం మే 31వ తారీఖున జర్మనీకి పని మీద ప్రయాణం పెట్టుకున్నారు. అప్పట్లో ఓడ ప్రయాణం. ఆయన తన మొదటి తరగతి క్యాబిన్ తలుపు ముందు నిలబడి చూస్తున్నారు. కింది అంతస్తులో హడావిడిగా ఉండడాన్ని ఆయన గుర్తించి అక్కడి వారిని ఏమిటని అడిగారు. అక్కడి వారు భారతీయ మహాసాధు పుంగవులు స్వామి వివేకానంద ఓడలో కింద ఉన్నారని చెప్పారు. అంతే, ఎంతో ఉత్సాహంగా జేఎన్ టాటా గారు వివేకానంద స్వామి వారి దగ్గరికి వెళ్లారు. స్వామి వివేకానంద ఆ మహాపారిశ్రామికవేత్త గురించి ముందే విని ఉన్నారు. ఓడ ప్రయాణం కదా, తాపీగా వారి మధ్య సంభాషణ కొనసాగింది. అప్పుడు జేఎన్ టాటా గారు స్వామి వివేకానంద వారితో ఇలా అన్నారు: నేను మన దేశంలోని వివిధ ప్రాంతాల మట్టి నమూనాల సంచులను తీసుకుని జర్మనీలో పరీక్షించే నిమిత్తం తీసుకుపోతున్నాను. ఎక్కడ తవ్వితే ఇనుము లాభసాటిగా సేకరించగలమో తెలుసుకొని ఆ పని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నాను అని చెప్పుకున్నారు. అది విన్న స్వామి వివేకానంద వారు ఒక చిరునవ్వు నవ్వి, బాగుంది, మీరు తీసుకువెళ్లే సంచుల్లో ఇనుప ఖనిజం సమృద్ధిగా ఉన్న మట్టి నమూనాలు ఉంటే మాత్రం ఆ జర్మనీలు నిజం చెబుతారా? ఇక్కడ మనం ఓ విషయాన్ని గమనించుకోవాలి. ఏ యూరోప్ దేశం కూడా బలమైన లోహ సమృద్ధిని, ఆర్థిక స్వాతంత్రాన్ని, స్వయం సమృద్ధిని సాధించిన భారతదేశాన్ని చూడాలనుకోదు. మీ దగ్గరి నమూనాల్లో ఇనుప ఖనిజం సమృద్ధిగా ఉన్న ఆ యూరోప్ దేశాల్లోని వారు ఆ విషయం చెబుతారని అనుకోను. వారు మీలో అపనమ్మకాన్ని, నిరాశను కలిగించాలని చూస్తారు. అప్పటికే ఎన్నోసార్లు యూరప్ సంస్థలతో, వ్యక్తులతో మాట్లాడి ఉన్న జేఎన్ టాటా గారికి ఈ విషయంలో ఇదివరకే అనుమానం మొదలయ్యింది. కాబట్టి వెంటనే ఏమీ అనలేకపోయారు. వివేకానంద గారు టాటా గారితో, మీరే మట్టి నమూనాలను పరీక్షించడం, లోహాన్ని మరింత లాభసాటిగా సేకరించేందుకు కావలసిన పరిశోధనలు నిర్వహించే ప్రయత్నాలు ఎందుకు చేయకూడదు? గొప్ప ప్రతిభ గల యువకులు మన భారతదేశంలో చాలామంది ఉన్నారు. వారికి శిక్షణ ఇచ్చే ప్రయత్నాలు ఎందుకు చేయకూడదు మీరు? అందుకు కావలసిన అన్ని అత్యంత ఆధునిక సదుపాయాలతో ఒక మంచి కళాశాలను ఏర్పాటు చేయవచ్చు కదా. ఇప్పుడు ఇది వ్యర్థం, అనవసరమైన భారం అని కూడా అనిపించవచ్చు. కానీ ముందు ముందు మంచి ఫలితాలను సాధించగలుగుతాం. యూరోప్ ట్రిప్పులకు అయ్యే బోలెడు ఖర్చు తగ్గుతుంది. నమూనాలను దేశంలోనే పరీక్షించే వెసులుబాటు ఉంటే మీరు తొందరగా పరీక్షలు చేయించుకొని నిర్ణయాలు వేగంగా తీసుకోగలుగుతారు. సరిగ్గా పరీక్షించారో లేదోననే అనుమానంతో ఒకరు కాదంటే మరొకరి దగ్గరకు నమూనాలను పట్టుకొని ఇప్పటిలా పరుగులు తీసే ప్రయాస మీకు తప్పుతుంది అని అన్నారు స్వామి వివేకానంద.
జేఎన్ టాటా గారిలో సానుకూలతను పసిగట్టిన వివేకానంద గారు, మీరు మైసూర్ మహారాజు వారు చామరాజ్ వడయార్ గారిని సంప్రదించండి. బ్రిటిష్ వారికి సామంతులుగా ఉన్నప్పటికీ ఆయన ఖచ్చితంగా ఈ విషయంలో మీకు అన్ని విధాలా సహాయపడతారు. చామరాజ్ వడయార్ ఎంత ఉదారులంటే నా చికాగో యాత్రకు కావలసిన మొత్తాన్ని ఆయనే సహాయంగా అందించారు అని చెప్పారు వివేకానంద గారు. జేఎన్ టాటా గారు భారత్కు తిరిగి వస్తూనే తిన్నగా వెళ్లి మైసూర్ మహారాజా వారిని కలిశారు. చామరాజ్ వడయార్ గారు ఆయన్ని ఏమాత్రం నిరాశపరచలేదు. ఆలోచనను గొప్పగా స్వాగతించారాయన. టాటా కోరుకున్న పరిశోధనలకు కావలసిన సౌకర్యాలతో ఒక ప్రతిష్టాత్మక కాలేజీని ఏర్పాటు చేయడానికి 370 ఎకరాల భూమిని కేటాయించేశారు. అలా ఆ ముగ్గురు భరతమాతల ముద్దు బిడ్డల పుణ్యాన వెలసిన దేవాలయమే బెంగళూరులోని the Indian Institute of Science.